Hi, hello, welcome to our channel. ఈరోజైతే నా ముందు మా అన్నయ్య ఉన్నాడు. It's me yours Ram. ఆయన ఛానల్ నేము, నా ఛానల్ నేమ్ వచ్చేసి కృష్ణ మోనికా వ్లాగ్స్. మా అన్నయ్య ఛానల్కి సపోర్ట్ చేయండి, అలాగే నా ఛానల్కి కూడా దయచేసి సపోర్ట్ చేయండి. నా నాలుక కొంచెం మందం ఎక్కువ తడబడుతూ ఉంటుంది, అడ్జస్ట్ అవ్వండి ప్లీజ్ గాయ్స్.
హాయ్ అండి.
సో ఈరోజు కాన్సెప్ట్ ఏంటి అంటే, మనకి ఇప్పుడు విజయదశమి నవరాత్రులు జరుపుకుంటున్నాం కదా. సో దీని మీద ఒక చిన్న కాన్సెప్ట్, అసలు మనం ఎందుకు జరుపుకోవాలి, విజయదశమి యొక్క విశిష్టత ఏంటి అనేది మా అన్నయ్య నన్ను అడగదలుచుకున్నాడు. చాలా రోజుల నుంచి తనకి డౌట్గా ఉందట. సో నాకు కొంచెం లిటిల్ బిట్ ఇన్ఫర్మేషన్ తెలుసు, తనకి ఆ ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి అనుకుంటున్నాను. సో వీడియో కూడా తీసుకుంటే బాగుంటుంది అని వీడియో ఆన్ చేశాను.
చె చెల్లి, నీకు దసరా పండుగ విశిష్టత తెలుసా?
సో నాకు తెలిసిన కొంచెం విజయదశమి గురించి నాకైతే కొంచెం లిటిల్ బిట్ తెలుసు. అంటే మా అమ్మమ్మ వాళ్ళు, మా నాన్నమ్మ వాళ్ళు, మా అమ్మ వాళ్ళు నాకు చెప్పింది ఏంటో నీకు కూడా ఈరోజు వివరించి చెప్తాను.
ఏం చెప్పారు వాళ్ళు నీకు?
ఫస్ట్ ఆఫ్ ఆల్ మన ఇండియాలోని ఆడపిల్లలు, మన తెలంగాణలో ఆడే ఆడపిల్లలు చక్కగా ఆడుకునే ఆట, చక్కగా పూజించే దేవతను పూజిస్తారు కదా 9 రాత్రులు.
ఏ అవును.
అది బాగా పూజలు చేసేది ఏదైనా ఆడపిల్లలు ఉంది అంటే విజయదశమి. మన దుర్గామాతను 9 రోజులు చక్కగా ఆడపిల్ల పెట్టుకుని డ్యాన్సులు వేసుకుంటూ బతుకమ్మ చుట్టూ చాలా చక్కగా చేసుకుంటారు.
ఎస్, అవునవును, విన్నాను నేను కూడా.
మా ఆడపిల్లలకైతే చాలా ఇష్టమైన పండుగ అండి ఈ బతుకమ్మ. భారతదేశంలో హిందువులు జరుపుకుంటారు ఈ పండుగను మెయిన్గా. సో ఇక్కడి వరకైతే నీకు అర్థమైందని అనుకుంటున్నాను.
Yes, main concept Bathukamma and Durgamma.
yes, Dasara అంటారు, అలాగే విజయదశమి అని కూడా అంటారు ఈ పండుగని.
Okay.
ఇది యాక్చువల్గా మనకు సెప్టెంబర్లో కానీ అక్టోబర్లో కానీ వస్తుంది.
అది ఆశ్వీజ మాసంలో వస్తుంది.
ఎస్, ఆశ్వయుజ మాసంలో సెప్టెంబర్లో కానీ లేదా అక్టోబర్లో కానీ వస్తుంది ఈ పండుగ.
ఎస్.
సో ఈ పండుగ వచ్చిందంటే మాకైతే ఫుల్ హ్యాపీగా ఫుల్ ఖుషీగా ఉంటాం మేము ఆడపిల్లలమైతే.
అంటే ఈసారి మనకి అడ్వాన్స్గా వచ్చినట్టుంది, సెప్టెంబర్లో వచ్చింది కదా.
ఎస్, ఈసారి మ్యాక్స్ ఎందుకంటే వినాయక చవితి ఆల్రెడీ ముందు వచ్చేసింది కాబట్టి ఆగస్టులోనే వచ్చేసింది వినాయక చవితి.
అక్టోబర్ 2nd ఏమో ఉంది.
అందుకని చెప్పేసి దసరా కూడా కొంచెం ముందుకు జరగడం జరిగింది.
ఓకే.
సో దీనికి మెయిన్గా మనం ఈ పండుగ జరుపుకోవడానికి మన అమ్మమ్మ వాళ్ళు, నానమ్మ వాళ్ళు చెప్పిన దాని ప్రకారం అయితే 3 స్టోరీస్ నాకు తెలిసినవి ఉన్నాయి, నీకు చెప్తాను అది.
ఏంటో.
మీకు అందరికీ శ్రీరాముడు తెలుసు కదా? తెలుసు కదా?
ఎస్ ఎస్, తెలుసు తెలుసు.
ఏకపత్ని వ్రతుడు.
అవును, ఏకపత్ని రామయ్య తెలుసు, దశరథ రాముడు తెలుసు.
ఎస్. సో శ్రీరాములు వారు అప్పట్లో సీతామాతను రావణాసురుడు అపహరించుకుని వెళ్ళిపోతే రావణాసుడితో యుద్ధం చేశారు కదా.
చాలా కాలం పాటు చేశారు కదా.
సో ఆ 9 రోజులు అయిపోయాక, 9 రోజులు యుద్ధం సాగించాక 10వ రోజు శ్రీరాములు వారు రావణాసురుడి మీద విజయం సాధించారనమాట.
10 రోజులు జరిగింది, చాలా కాలం లాస్ట్.
ఎస్, అయితే నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ప్రకారం ఇది. ఇంకా ఏమన్నా స్టోరీస్ ఉంటే మాత్రం ఫాలో అవ్వండి, ఇదే కరెక్ట్ అని నమ్మొద్దు, నాకు తెలిసింది చెప్తున్నాను.
ఓకే. Okay, sure.
So 9 రోజులు అలా యుద్ధం సాగించాక 10వ రోజు విజయం సాధించారు అని చెప్పేసి చెడుపై మంచి విజయం సాధించింది కాబట్టి దీనిని విజయదశమి అంటారని అలా పెట్టేసుకున్నారు. ఇది ఒక స్టోరీ.
అబద్ధం పైన సత్యం గెలిచింది.
యెస్.
యెస్.
యెస్. చెడు పైన విజయం సాధించారు. చెడు పైన మంచి వచ్చింది కాబట్టి సో దీనిని విజయదశమిగా భావిస్తారు.
ఓకే. అండ్ ఇంకొకటి మూడు అన్నావు కదా!
నాకు తెలిసిన యెస్. యెస్. ఇంకొకటి ఏంటి అంటే ఇంతకుముందు నరకాసురుడు అని నీకు ఐడియా ఉందా?
సెకండ్ వన్ అది యెస్.
మహిషాసురమర్దుడు.
యెస్.
నరకాసురుడు.
నరకాసురుడు అంటే దీపావళి వస్తది.
యెస్. యెస్.
ఆ!
యెస్. నువ్వు గెస్ చేస్తావా లేదా నేను చెప్పాను.
ఇది మహిషాసురుడు. ఓకే. ఓకే.
యెస్. గెస్ చేశారు.
కొంచెం కొంచెం తెలుసు. అంతగా తెలవకపోయినా కొంచెం తెలుసు.
యెస్. యెస్. నరకాసురుడు తెలుసా మీకు?
యెస్. యెస్.
యెస్.
శ్రీకృష్ణుడు సత్యభామ కలిపి
యెస్. యెస్. అది దీపావళికి సంబంధించింది. సో, ఆ స్టోరీ నీకెప్పుడైనా చెప్తాను. సో, మహిషాసురమర్దునుడు మహిషాసనుడు అనే రాక్షసుడు అంటే అమ్మమ్మ వాళ్ళు, నానమ్మ వాళ్ళు నాకిలా మహిషాసురుడు అనేవాళ్ళు.
అనే రాక్షసుడు.
సో, అలానే చెప్తాను నీకు.
హ్మ్.
ఆయన ఒక రాక్షసుడు ఉండేవాడనమాట.
ఆ!
ఇంతకుముందు దేవతల్ని బాగా ఏడిపించేవాడనమాట.
మనుషుల్ని కూడా దేవతల్ని.
దేవతల్ని, మనుషుల్ని అందరినీ బాగా ఏడిపించేవాడు. అయితే అందరూ కలిసి దేవతలు ఒక నిర్ణయానికొచ్చి ఒక శక్తిని చేశారు. ఆ శక్తి ఎవరంటే దుర్గామాత.
యెస్.
దుర్గా అమ్మవారిని చేశారనమాట. సో, ఆ దుర్గా అమ్మవారు ఈ మహిషాసురుడితో యుద్ధం చేశారు దుర్గా అమ్మవారు.
ఓకే.
యుద్ధం చేసి 9 రోజులు యుద్ధం కంప్లీట్ అయిపోయి 10వ రోజు మహిషాసురుడి మీద ఈ దుర్గా అమ్మవారు విజయాన్ని సాధించారు. ఇక్కడ కూడా మనకి ఏం జరిగింది?
ఓహ్!
చెడుపై మంచి జరిగింది.
యెస్.
కాబట్టి దీనిని కూడా విజయదశమిగా మనం ప్రకటిస్తాం అనమాట. మనకి చెడుపై మంచి జరిగింది కాబట్టి ఆ మహిషాసురుడు వెళ్ళిపోయి మనం సుఖ సంతోషంగా ఉన్నాం కాబట్టి దీన్ని ఒక పండుగలాగా జరుపుకున్నారు అప్పటి నుంచి. So, ఇప్పటికైతే 2 స్టోరీస్ అయితే నేను చెప్పేసాను కదా!
okay.
ఇక Third story వచ్చేసి ఏమంటే నీకు పాండవులు ఐడియా ఉన్నారా?
Third one.
పాండవులు, కౌరవులు మహాభారతం చూస్తారా మీరు?
పాండవులు పాండవులంటే ఐదుగురు కదా!
యెస్. యెస్. యెస్.
కౌరవులంటే 100 మంది అంతేగా.
కౌరవులంటే నూరుగురు ఉంటారు.
ఓకే.
యెస్. యెస్.
ఓకే. కొంచెం గుర్తుంది.
నూరుగురు ప్లస్ ఒక చెల్లుంటుంది.
యెస్. యెస్. ఇలా హ్మ్.
పాండవులంటే ఐదుగురుంటారు.
అవును.
సో, ఆ పాండవులు చెడుపై విజయం సాధించడం అంటే ఏంటంటే, ఆ పాండవులు ఇంతకుముందు మనం పాండవులు అరణ్యవాసానికి వెళ్ళారని నువ్వు విన్నావా?
యెస్. యెస్.
అడవులకు వెళ్ళిపోయారు పాండవులు కూడా.
ఇందులో వెళ్ళారు. అవునవును.
సో, అంటే అంతా కోల్పోయి వాళ్ళకేమీ లేకుండా అని చెప్పేసి మొత్తం జూదంలో ఓడిపోయారు కదా! ఆ టైంలో అడవికి వెళ్ళాల్సిన పరిస్థితి వచ్చింది వాళ్ళకి. సో, ఆ విజయదశమి టైంలో వాళ్ళు అడవి నుంచి అంటే ఆ టైంలో వాళ్ళు సెప్టెంబర్, అక్టోబర్ అంటే ఆ ముహూర్తంలో వాళ్ళు ఆ అరణ్యం నుంచి బయటికి రావడం జరిగింది.
హ్మ్. వనవాసం కంప్లీట్ చేసుకున్నారా?
యెస్. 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 కంప్లీట్ చేసుకొని బయటికి రావడం జరిగింది.
ఓకే.
సో, ఆ శుభముహూర్తాన్ని కూడా చక్కగా విజయదశమిగా జరుపుకుంటారు. నాకు తెలిసిన 3 స్టోరీస్ అయితే ఇవి. సో, ఆ రోజు ఏం చేస్తారు అని నీకు డౌట్ రాలేదా?
అదే. అదే. మీరు స్పెషల్స్ ఏమన్నా చేస్తారా?
<chuckles> యెస్. యెస్. యెస్.
లేకపోతే
విజయదశమి నాడు చక్కగా ఆడపిల్లలైతే ఇంట్లో ఉన్న ప్రతి ఒక్క ఆటోమేటిక్‌గా వైబ్ వచ్చేస్తుంది ఆ రోజు.
అవును.
ఎంత మనం లేవలేకపోయినా మార్నింగ్ మార్నింగ్ పొద్దుగాల లేస్తాం చక్కగా.
అవునవును.
లేచి ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇంటిని మొత్తం శుభ్రం చేసుకోవాలి.
హ్మ్.
ఆ తర్వాత చక్కగా ఇంట్లో ఉన్న వారందరూ తలస్నానాలు చేసేసి ఇంట్లో పూజ కంప్లీట్ చేసేసుకోవాలి. వీలున్న వాళ్ళైతే అమ్మవారి విగ్రహం ఇంట్లోనే పెట్టేసుకొని పూజలన్నీ చేసేసుకుంటారు. వీలు లేని వాళ్ళు ఇంట్లో నార్మల్‌గా పూజ చేసేసుకొని దగ్గరలో ఎక్కడైనా అమ్మవారి టెంపుల్ ఉంటే టెంపుల్‌కెళ్ళేసి చక్కగా పూజ అయితే కంప్లీట్ చేసేసుకుంటారు. అమ్మవారికి చక్కగా నైవేద్యాలు పెడతారు.
మన ఇంట్లో పూలతో పేర్చిన బతుకమ్మలు ఉంటాయి కదా, చక్కగా తీసుకెళ్ళి అమ్మవారి గుడి ముందు పెట్టేసి చుట్టూ తిరుగుకుంటూ కోలాటం వేసుకుంటూ ఆడవారు చాలా బాగా ఎంజాయ్ చేస్తారు ఆ రోజైతే.
హ్మ్.
నాకంటే మస్తు ఇష్టం ఆ పండుగ అంటే.
అవునేమో జమ్మిచ్చుకుంటారంటారు. పాలపిట్టని చూడాలంటారు.
ఎస్ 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 పాలపిట్టను చూస్తే మంచిది అంటారు. నాకు దాని మీద క్లారిటీ లేదు. తెలిస్తే నీకు ఇంకొకసారి దాని గురించి నానమ్మని అడిగి క్లారిటీగా తెలుసుకొని చెప్తాను.
యెస్.
ప్రస్తుతానికైతే నాకు ఇది తెలుసు.
నేను విన్నా. ఎవరో అంటుంటే జమ్మిచ్చుకుంటారు.
ఎస్ ఎస్ అంటుంటారు, నేను కూడా విన్నాను. నాకు ఈ రోజుల్లో పాలపిట్టలు ఎక్కడున్నాయి అన్నయ్య?
పాలపిట్టని చూస్తే మంచి జరుగుతది.
ఎక్కడ చూసినా అసలు పాలపిట్టలే కనిపించట్లేదు.
అవును.
కాబట్టి ఇంకా మనం ఫోటోలలో గూగుల్లో సెర్చ్ చేసుకొని చూడాల్సి వచ్చిన పరిస్థితి. ఇంతకుముందు పాలపిట్టలు ఉండేవి, బట్ ఇప్పుడు ఎక్కడ పాలపిట్టలు లేవు.
అవునవును.
సో ఇది అయితే ఫైనల్గా విజయదశమి యొక్క వివరణ.
Thank you. Thank you so much అండి.
It's okay. ఇంకా నీకేమన్నా కావాలి అంటే అన్నయ్య తప్పకుండా నన్ను అడుగు. నేను ఖచ్చితంగా అమ్మమ్మనో నానమ్మనో అడిగి ఖచ్చితంగా తెలుసుకొని నీకైతే ఇన్ఫర్మేషన్ ఇవ్వడానికి ట్రై చేస్తాను. అలాగే మీకు కూడా ఏమన్నా స్టోరీస్ తెలియకపోతే, మీకు ఏమైనా ఇన్ఫర్మేషన్ కావాలి అంటే తప్పకుండా నాకు చెప్పండి. బరాబర్ ఎక్కడైనా ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేసి మీకు చెప్పేస్తాను. Thank you so much for watching. ఇలాంటి వీడియోస్ ఎస్ అందరికీ విజయదశమి శుభాకాంక్షలు అడ్వాన్స్గా మా అన్నయ్య తరపున, నా తరపున.
అందరికీ విజయదశమి శుభాకాంక్షలు అడ్వాన్స్‌గా.
సో ఇంకా మీకు ఏమైనా వీడియోస్ కావాలంటే చెప్పండి, చేస్తాము. Thank you for watching. Bye bye.
Bye.